Hello నమస్తే అండి, welcome back to Priyas creative thoughts. ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కప్పుల మైదా తీసుకున్నాను. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి తీసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా, టేస్ట్కి సరిపడగా సాల్ట్ అనేది తీసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి అనేది తీసుకున్నాను. ఈ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా హీట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా పట్టుకుంటే ముద్దవ్వాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మరీ టైట్గా కాకుండా మరీ పలుచగా కాకుండా పిండినంతా ఒత్తుకోవాలి. ఇలా పట్టుకుంటే ఎయిర్ బబుల్స్ రావాలండి, అప్పుడే గవ్వలు గుల్లగా వస్తాయి. కొద్దిగా ఆయిల్ని పైన వేసుకుని మళ్ళీ ఒత్తుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఒత్తుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత తీసి ఇంకొక రెండు నిమిషాల పాటు ఒత్తుకుని బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండి ఆరకుండా మూత పెట్టుకోవాలి. గవ్వలది టూల్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసి గవ్వల్ని ఇలా వేసుకోవాలి. ఈ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉన్న తర్వాత గవ్వల్ని వేసుకుని ఒక నిమిషం పాటు వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు వేరొక వాయ వేసుకోవాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇంకొకసారి ఆయిల్లో వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయినవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు కప్పుల బెల్లం తీసుకుని ఇందులో కొద్దిగా వాటర్ని తీసుకోవాలి. మొత్తం అంతా కరిగిపోయే వరకు ఇందులోని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇందులో ఉండవ్వాలండి బెల్లం అనేది. కొద్దిగా ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేశాను గుల్లగా రావాలని. ఆ తర్వాత గవ్వలన్నీ ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక పెద్ద గిన్నెలో తీసుకున్నానండి. ఇదే ఇదే విధంగా పంచదార గవ్వలు కూడా తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి కావాలంటే పంచదారని పొడి చేసి ఇందులో చల్లుకుంటే కూడా త్వరగా ఆరిపోతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.